Vijayawada లో ఇప్పుడు kesineni nani గారి ఎపిసోడ్ 2 అంటే పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చి ఇప్పుడు జగన్ గారిని కలవటం, కలిసిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడిన మాటలు అవి చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు ఒక దుర్మార్గుడు, దుష్టుడు, మరి అంటే మా ఫ్యామిలీ మధ్య గొడవలు పెట్టింది ఆయనే, నా వ్యాపారం నాశనం కావడానికి ఆయనే కారణం, అన్నిటికీ ఆయనే కారణం అంటూ ఆయన్ని సెంట్రిక్ చేసి ఆయన్ని బదనాం చేసేటువంటి మాటలు మాట్లాడిన సందర్భం చూస్తూ ఉన్నాం. సో మరి ఈ పరిస్థితిలో ఇది తెలుగుదేశం క్యాడర్ ఎలా రిసీవ్ చేసుకుంటుంది అనేది చూసినట్లయితే 100కు 100% ఖచ్చితంగా ఇది ఇప్పటి వరకు nani గారి మీద ఏదన్నా kesineni nani గారి మీద పార్టీకి గట్టిగా నిలబడ్డాడు ఇంతకాలం అని ఒక కొంత డెవలప్మెంట్ చేశాడు అది ఇది అనేటువంటి ఆయన ఓవరాల్గా ఆయనకున్న ఏదైనా కొంత అభిమానులు ఉంటే కూడా మొత్తం ఇప్పుడు అది ఇప్పుడున్న వాతావరణం పొలిటికల్ సైకాలజీ ప్రకారం నేను మాట్లాడుతున్నది వాళ్ళ వీళ్ళ ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు. ఒక పార్టీకి ఒక పాజిటివ్ ఇది వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా ప్రజలు మిగిలిన తిట్టినా కొట్టినా అవి నెగిటివ్గా తీసుకుంటారు. ఉదాహరణకి మనం చూడొచ్చు, 2019లో జగన్ గారు పాదయాత్ర చేసి ప్రజల్లోకి దూసుకెళ్తుంటే అన్ని వర్గాల వాళ్ళు మాకు వచ్చాడు, ఒక సేవియర్ వచ్చాడు, ఒక రాబిన్ హుడ్ వచ్చాడు, ఒక రక్షకుడు వచ్చాడు, ఒక సమర్థమైన నాయకుడు వచ్చాడు, మా వైఎస్ఆర్ అన్న మా అన్న కొడుకు వచ్చాడు, మమ్మల్ని బాగా పరిపాలన చేస్తాడు, అటువంటి వాతావరణం. అప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఏ విధంగా ఏ మాట అన్నా కూడా అది రివర్స్ అయింది వాళ్ళకి. ఈ సైకాలజీ అట్లా ఉంటుంది. అది అర్థం చేసుకోకుండా మనం అంటే నాయకులు కానీ వాళ్ళు కానీ ఇట్లా చేసినప్పుడు ఫలితాలన్నీ కూడా తారుమారు అవుతుంటాయి. ఇప్పుడు స్వయంగా రాజకీయ పరంగా ఆయన బయటకు వచ్చారు, నచ్చలేదు, ఒక మెచ్యూర్డ్ అప్రోచ్లో వెళితే బాగుండేదేమో అనిపిస్తూ ఉంది నాకు. పర్సనల్గా బ్లేమ్ చేసి ఆయన్ని బదనాం చేద్దామని చేసుకోవటం నిజంగా అది కాస్త కూస్తూ ఆయనకున్నటువంటి మొత్తం ఆదరణ కూడా ఇప్పుడు తెలుగుదేశం వైపు నుంచి పోయే అవకాశాలే. ఆయన ఒకవేళ చూస్తే మరి ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు దేవుడు, ఆయన హీరో, ఆయన ఇదని చెప్పి ఆయన kesineni nani గారు చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం గురించి ప్రెస్ మీట్లలో మీటింగులలో అనేక మార్లు చెప్పటం మనం ప్రజలంతా చూశారు, తెలుగు సమాజం చూసింది, vijayawada ప్రజలు చూశారు, vijayawada పార్లమెంటు ప్రజలు కూడా చూశారు. అలాగే జగన్ గారిని ఆయన తిట్టడం అన్ని కూడా ycp పార్టీ చూసింది, తెలుగుదేశం ప్రజలు చూశారు, అందరూ చూశారు. మరి ఇప్పుడు ఈ పార్టీలో ఈయనకి నచ్చలేదని అన్నదమ్ముల మధ్య గొడవలు ఉన్నాయి, ఈ కుటుంబ తగాదాలు ఎప్పటి నుంచో ఉన్నాయి. 2009లో ఆయన తెలుగుదేశంలోకి వచ్చారు, అంతకు ముందు నుంచే ఈ కుటుంబం మధ్య వ్యాపార గొడవలు ఉన్నాయి అనేది వాళ్ళ తమ్ముడు kesineni chinni గారు ప్రెస్ మీట్లో చెప్పిన విషయాన్ని, అలాగే 2000 కోట్లు ఏదో నష్టపోయింది అంటే ఆయన డేటా కూడా చెప్పారు, మొత్తం కలిపితే ఒక 200 కోట్లు లేదు వ్యాపారం, బస్సులు ఖరీదంతా కూడా, అసలు 2000 కోట్లు అది ఎట్లా నమ్ముతారు అని చెప్పి ఆయన సొంత తమ్ముడే చెబుతున్నటువంటి పరిస్థితి. ఇట్లా ఒకళ్ళనొకళ్ళు అంతా ఇప్పుడు బయట వేసుకున్నట్టుగానే ఆయన మాటలు ఉంటున్నాయి తప్ప రాజకీయ కోణంలో రాజకీయ పరంగా మరి ఉన్నటువంటి పరిస్థితి అయితే kesineni nani గారి నుంచి కనపడతలేదు. ఇప్పుడు స్టెప్ చూస్తే ఇప్పుడు పరిస్థితులు ఎవరికి నష్టం ఎవరికి లాభం అనేది ఫైనల్గా మనం ఈ పరిణామం నుంచి చూడాల్సి ఉంటుంది. అలా చూసినప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారిని తిట్టకుండా ఆయన ప్రస్థానం ఏదో ఆయన చేసుకుంటూ పార్టీ విధానాలని మరి అది దాని మీద విమర్శలు చేసుకుంటూ వెళితే కొంత ఆయనకి కొంత సింపతి ఏదన్నా అభిమాన గణం లోకల్లో vijayawada పార్లమెంటు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నుంచి ఉన్నది ఏమన్నా మరి ఆయన జెన్యున్గా నిలబడి ఉంటే తిట్టకుండా అదేమన్నా కొద్దిగా ప్లస్ అయ్యే అవకాశం ఉంటుంది. రేపొద్దున ysrcp పార్టీ తరపున vijayawada పార్లమెంటరీ నుంచి kesineni nani గారు పోటీ చేస్తే, అలా కాకుండా ఇట్లా తిట్టుకుంటూ పోతే బంగారుపల్లెంలో తెలుగుదేశం పార్టీకి ఒకవేళ వాళ్ళ తమ్ముడే కనుక kesineni chinni గారు నిలబడితే తెలుగుదేశం పార్టీ తరపున అధికారం మామూలు మెజారిటీ కూడా ఇప్పుడు మామూలుగానే ఆడ పరిస్థితులు పార్టీకి వ్యతిరేకంగా ఉన్నాయి ysrcp కి. అది జనరల్గా తెలుగుదేశంకి ఎక్కువ అవకాశాలు ఉండేటువంటి నియోజకవర్గం. చాలా ప్రతికూల పరిస్థితుల్లో కూడా అక్కడ తెలుగుదేశమే విజయం సాధించడాన్ని మనం చూడొచ్చు. ఏది 2019లో సరే పార్టీ బలం, అభ్యర్థి బలం అన్నీ కలుస్తాయి. ఇప్పుడు ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, జగన్ గారి మీద ఉన్న వ్యతిరేకత, ఇవన్నీ అన్ని రకాలుగా మరి లోకల్ ఎమ్మెల్యేల మీద ఉన్న వ్యతిరేకత. ఎందుకంటే ఒక పార్లమెంటరీ నియోజకవర్గం అంటే 7 ఎమ్మెల్యే నియోజకవర్గాలు ఉంటాయి. అట్లా అక్కడ ఉండే నాయకుల మీద కూడా వ్యతిరేకత ఉంటుంది. అవన్నీ కూడా మరి ఇప్పుడు ycp పార్టీ తరపున పోటీ చేసే అభ్యర్థికి ఎదురవుతాయి. ఒకవేళ kesineni nani గారే నిలబడితే మాత్రం తెలుగుదేశం గెలుపు చాలా ఈజీ అయిపోతుంది. అక్కడ ప్రస్తుతానికి ఎన్ని రాజకీయాలు చేసినా ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న ప్రజల ఆలోచన ధోరణిలో, సో ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత, ఈ అంశాలు, అలాగే ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోయి మొన్నటిదాకా జనరల్గా kesineni nani గారు ఏంటి, ఆయన ఆలోచన ధోరణి ఏంటి, ఆయన నాయకులతో ఎలా ప్రవర్తిస్తారు, అధినాయకుడినే పట్టించుకోకుండా ఒక రకంగా అవమానపరిచినటువంటి పరిస్థితిని ఢిల్లీ విమానాశ్రయంలో స్వయంగా చూశారు. తర్వాత ఏకపక్ష ధోరణి, మరి ఒక రకమైన అహంకారం, డబ్బు ఉందనే అహంకారం, మేము గొప్పలం అనే ఒక ఫ్యూడల్ మైండ్ సెట్టు, ఈ అంశాలన్నీ ఆయన్ని ఇప్పుడు దెబ్బకొట్టే అవకాశం ఓట్లలో పుష్కలంగా ఉంది. ఎందుకంటే vijayawada నియోజకవర్గంలో బీసీలు, ఎస్సీలు ఉన్నారు. రాజకీయం చేసేటప్పుడు అన్ని వర్గాలను కలుపుకొని పోవాలి, ఒక సామాజిక పరమైన అవగాహన ఉండాలి, సమన్వయం ఉండాలి, ఓపిక ఉండాలి, బ్యాలెన్స్ ఉండాలి. అన్నిటికి మించి ఏ వర్గాన్నైనా ప్రేమించగలిగే ఒక కంపాషన్ ఉండాలి లీడర్కి. అలా కాకుండా నేను ధనవంతుణ్ణి, నేను స్ట్రాంగు, మా వర్గం పవర్ఫుల్, మాది అది, మీది ఇది ఇది అని అంటే కర్ణుడి చావుకి 1000 కారణాలు అయినట్టుగా ఖచ్చితంగా ఇప్పుడు nani గారి చుట్టూ ప్రతి అంశం రివర్స్ గేర్ అయ్యే అవకాశాలే, రియాక్షన్స్ వ్యతిరేకంగా వచ్చే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి ఉంటే చంద్రబాబు నాయుడిని తిట్టకుండా, అది ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఆ 2019లో చంద్రబాబు నాయుడిని తిట్టినప్పుడు ప్రజలకు అది బీసీ వర్గాల్లో కానీ అది కానీ అది వేరు, అప్పుడు నెగిటివ్ వచ్చేసింది. ఇప్పుడు తిడితే కుదరదు, ఎందుకంటే ఆయన చేంజ్ అవుతూ ఉన్నారు, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, పోలిక జరిగిపోయింది ప్రజల్లో. చంద్రబాబు నాయుడు ఎటువంటి వాడు, kesineni nani ఎటువంటి వాడు అనేది మొత్తం ప్రజానీకానికి తెలుసు, అంతా గమనించారు. కాబట్టి ఇప్పుడు ఆయన కూర్చున్న చెట్టును ఆయనే నరుకున్నట్టు, కొమ్మని ఆయనే నరుకున్నట్టు అయింది. మొత్తం మీద అయితే ఎవరికి లాభం అంటే ఖచ్చితంగా తెలుగుదేశానికే లాభం. ఆయన ఎంత విమర్శలు చేస్తూ ఉంటే అంతగా ఒకవేళ జగన్ గారు కూడా ఆయనతో చెప్పిస్తే నమ్మేస్తారు ప్రజలని అనుకొని ఉండొచ్చు, కానీ ఇప్పుడు పరిస్థితుల్లో అయితే నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇది జగన్ గారు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన జైల్లో పెట్టి మరి ఆర్థిక ఆరోపణలతో ఇది చేసి అప్పుడు తెలుగుదేశం ఎంతో చేసింది, మరి అప్పుడు తెలుగు సమాజం నమ్మలేదు కదా, ప్రజలు అవకాశం ఇచ్చారు కదా. ప్రజలు ఒకసారి నమ్మితే ఎట్లా ఉంటుంది? 2019 జగన్ గారే మనకి ఒక ఎగ్జాంపుల్. ఇప్పుడు అదే సిచ్యువేషన్ రిపీట్ అవుతుంది అంతే. సో మీకు ఒక రకంగా వాళ్ళకు ఒక రకంగా ఉండదు, ప్రజల ఆలోచన ఎప్పుడు చాలా క్లారిటీతో ఉంటుంది అనేది గమనించాలి. సో మొత్తం మీద ఆయన అటువైపు వెళ్తే ycp కి వెళ్ళడం అనేది తెలుగుదేశం పార్టీకి ఆయన వ్యక్తిగత, నేను చెప్తూనే ఉంటా, ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా రాజకీయాల్లో అవకాశవాదం, పరస్పర ప్రయోజనాలు, ఎవరి ఎదుగుదల వాళ్ళు చూసుకోవటమే తప్ప అంతకు మించి ఏం ఉండదు. ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. kesineni nani గారు ఆయనకి ఎక్కడ గొడవలు ఉన్నాయి తమ్ముడితో, ఆయన వ్యవహార శైలి అధినేతని ధిక్కరించే విధమైన ఇది క్యాడర్ కూడా ఇష్టపడతలేదు. ఇక ఆయనకు అర్థమైంది కాబట్టి మొత్తం మూటముల్లా సర్దుకుని ఆయన పొలిటికల్ ఫ్యూచర్ ఆయన ycp లో చూసుకున్నారు. ఆల్టర్నేటివ్ ఉన్నది అదే కాబట్టి బీజేపీ వైపు వెళ్తే ఇప్పుడు అది పేరుకే తప్ప అక్కడ ఇప్పుడు ఏమంత పొలిటికల్గా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే స్టేజ్లో అక్కడ లేదు. ఇంకా సంభవం తెలంగాణలోనే స్ట్రాంగ్గా ఉంది బీజేపీ. సో ఆ వేలో మొత్తం మీద అయితే తెలుగుదేశానికి బాగా లాభించే అంశమే. ఆయన ఎంత తిడతా ఉంటే అంత మెజారిటీ ఇటువైపు యాడ్ అవుతూ ఉంటుంది తెలుగుదేశం అభ్యర్థికి, ఎవరు నిలబడ్డా కూడా. ఇంకా వాళ్ళ తమ్ముడు నిలబడితే బంపర్ మెజారిటీ వచ్చే అవకాశాలే ఉంటాయి నా అండర్స్టాండింగ్ అయితే. మరి చూద్దాం ప్రజా తీర్పు ఎలా ఉంటుందో, వాళ్ళు లెక్కలేసుకుంటున్నట్టుగా ఉంటుందా, లేదంటే ఒక పొలిటికల్ అనలిస్ట్గా, జర్నలిస్ట్గా క్షేత్రస్థాయిలో సామాజిక అవగాహన పట్ల మరి ఒక అవగాహన ఉన్నటువంటి మరి మా లాంటి వాళ్ళ అంచనాలు కరెక్ట్ అవుతాయా ఏంటనేది మనం చూద్దాం. మొత్తం మీద అయితే తెలుగుదేశానికి పోయేది ఏమీ లేదు, కానీ ఈ kesineni nani గారి వ్యవహార శైలి ఇదంతా కూడా ysrcp కి మైనస్ అవటమే కాకుండా ఆయనకి కూడా వ్యక్తిగతంగా మరి రాజకీయ ఇదిని ఆయన ఆలోచన ధోరణి, ఆయన శైలి, ప్రవర్తన శైలి మార్చుకోకపోతే రాజకీయంగా ఇక ఎండ అయినట్లే. బుద్ధా వెంకన్న అంటున్నాడు కదా, ఎండకార్డు పడినట్లే. మీరేమంటారు మరి? మీ అభిప్రాయాలు ఏంటనేది కూడా కింద ఫీడ్బ్యాక్లో రాస్తే బాగుంటుంది. ప్లీజ్ రాయండి. అలాగే వీడియో నచ్చిన వాళ్ళు మరి Journalist Venkat ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.